హాయ్ అండి, నా పేరు king Sathish. నమస్తే, వనక్కం, బాగున్నారు అందరూ? నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ గోల్డ్ గురించి అండి. నేను దాదాపు రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్లో నేను టిక్ టాక్లోకి వచ్చినప్పటి నుంచి మొత్తుకుని చెప్తానే ఉన్నా, గోల్డ్ కొనండి, గోల్డ్ కొనండి, గోల్డ్ కొనండి. గోల్డ్ ఎప్పుడైనా బంగారమే, బంగారం ఎప్పుడైనా బంగారమే. సో బంగారాన్ని తీసిపోయేది లేదు అని నేను ముప్పై రెండు వేలు తులం ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను. నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ వీడియో పెట్టాను గోల్డ్ గురించి. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్కి ముప్పై రెండు వేలు ఉన్న బంగారం కాస్త ఒక టైంలో అరవై వేలు దాకా వెళ్ళిపోయింది, అరవై అరవై రెండు వేలు దాకా వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ కొన్ని రోజులు కొంచెం రేటు తగ్గి యాభై యాభై ఐదు వేలకి వచ్చినా కూడా మళ్ళీ అప్పుడు కూడా నేను చెప్తాను ఉన్నాను, డెఫినెట్గా అరవై ఐదు నుంచి డెబ్బై ఉంటుంది గోల్డ్, కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పేసి. సో మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఇప్పుడు తులం బంగారం ప్యూర్ గోల్డ్ డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది ఈరోజు రేటు. సో నిజంగా ఆ టైంలో కొనుక్కున్న వాళ్ళు ఆ టైంలో కానీ జస్ట్ మొన్న దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం అరవై వేలే. సో తులానికి తులానికి పదిహేను వేలు అంటే ఒక బిస్కెట్కి అంటే పది పది తులాలకి లక్షన్నర ప్రాఫిట్ సంపాదించారు గోల్డ్ కొన్న వాళ్ళందరూ. సో మీ దగ్గర కొంచెం డబ్బులు ఉన్నా కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఓపిక ఉంటే వీడియో మొత్తం చూడండి, చాలా బాగుండిద్ది. సో నాకు తెలిసిన ఒక ఒక అతను నాకు ఒక గోల్డ్, నేను చేసేది కూడా గోల్డ్ బిజినెస్ కాబట్టి ఒక ఈ జస్ట్ రెండు లక్షల ఎనభై వేలలో గోల్డ్ బిస్కెట్ కొని అది నాకు ఇంట్రెస్ట్కి ఇచ్చాడు. మేము గోల్డ్ బిస్కెట్లు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇంట్రెస్ట్కి తీసుకుని అది మా షాప్లో ఐటమ్ చేపించి అమ్ముకొని దాని మీద మేము రొటేట్ చేసు రొటేషన్ చేసుకుంటాము. సో దాని ద్వారా వచ్చిన డబ్బుల నుంచి కొంచెం డబ్బులు ఇంట్రెస్ట్ రూపంలో వాళ్ళకి ఇస్తాము. నాకు ఆయన బిస్కెట్ ఇచ్చింది కరెక్ట్గా అండి రెండు వేల సరిగా గుర్తు రావట్లేదు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో తీసుకున్న వాళ్ళ దగ్గర నేను బిస్కెట్. సో అప్పుడున్న రేట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు ఒక బిస్కెట్. సో అప్పుడున్న రేటుకి వన్ రూపీ ఇంట్రెస్ట్ లెక్క నేను మూడు వేలు నెలకి మూడు వేలు నేను ఇంట్రెస్ట్ పంపించేవాడిని. సో ఆ తర్వాత నుంచి <clears throat> gold rate పెరిగినప్పుడల్లా నలభై వేలు అయినప్పుడు నాలుగు వేలు, యాభై వేలు అయినప్పుడు ఐదు వేలు, అరవై వేలు అయినప్పుడు ఆరు వేలు ఇలా పంపిస్తున్నాను. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అండి. సిక్స్ ఇయర్స్ ఇంటూ పన్నెండు నెలలు అంటే దాదాపు డెబ్బై రెండు నెలలు. డెబ్బై రెండు నెలలు యావరేజ్గా నేను ఒక ఐదు వేలలాగా పంపించినా కూడా నేను దాదాపు మూడు లక్షల అరవై వేల రూపాయలు ఇప్పటికి ఇంట్రెస్ట్ కట్టాను. మీకు అర్థమవుతుందా? నేను అప్పట్లో ఆయన నాకు ఇచ్చిన డబ్బులు రెండు లక్షల ఎనభై వేలు, ఆరే ఆ డబ్బులతో నా దగ్గర వచ్చి నా దగ్గరే బిస్కెట్ కొని నాకు ఇంట్రెస్ట్కి ఇస్తే, నేను ఈ ఐదున్నర నుంచి ఆరేళ్లలో నేను మూడు లక్షల అరవై వేలు నేను ఇంట్రెస్ట్ కట్టాను అతనికి. సో ఈ ఇంట్రెస్ట్ కాకుండా ఇప్పుడు మళ్ళీ నా బిస్కెట్ నాకు ఇవి అని అతను అడుగుతున్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ అతనికి నేను బిస్కెట్ ఇవ్వాలంటే ఇంకొక ఏడు లక్షల యాభై వేలు పెట్టి నేను బిస్కెట్ కొని అతనికి ఇవ్వాలి. అంటే నాకు అతను ఇచ్చిన రెండు లక్షల ఎనభై వేలు తీసేస్తే ఈ మూడు లక్షల అరవై వేలు ఇంట్రెస్ట్ ప్లస్ ఏడు లక్షల యాభై వేలు అంటే దాదాపు పదకొండు లక్షల పదివేల రూపాయలు అయింది. ఇప్పుడు ఒక ఆరేళ్ల క్రితం అతను పెట్టిన రెండు లక్షల ఎనభై వేలు ఏదైతే ఉందో అది ఇప్పుడు పదకొండు లక్షల పదివేలు అయింది. చూసారండి?
ఏదో హ్యాపీగా చెప్తాడు కానీ నా గుడ్డిలో దడ్ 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 అంటుంది. ఎందుకంటే ఇప్పుడు అతను బిస్కెట్ అడిగితే నేను ఏడున్నర లక్షలు పెట్టి కొని ఇవ్వాలి, ఇవ్వాలి తప్పదు. ఎందుకంటే ఆ రోజు మాట ఇచ్చాం కదా, బిస్కెట్ బిస్కెట్ ఇస్తా అన్నాం, బిస్కెట్ ఇంట్రెస్ట్ తీసుకున్నాం. సో ఆ రోజు నేను డబ్బులు తీసుకుని ఉంటే ఈ లాభం ఏదైతే ఉండేదో నాకు వచ్చేది, నేను ఇంట్రెస్ట్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు అతనికి పోతుంది. సో అలాగా మన దగ్గర ఎప్పుడైనా సరే డబ్బులు ఉంటే ఆ డబ్బులు మనం ఇన్వెస్ట్ చేసుకుని మళ్ళా ఇన్వెస్ట్ చేసిన దాని మీద నుంచి కూడా మనకి డబ్బులు వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. అది తెలివైన వాళ్ళు చేసేదండి. ఎప్పుడైనా సరే ఒక పది లక్షలు సంపాదించడమే కష్టం. ఆ పది లక్షల్ని మనం కరెక్ట్గా వాడుకుంటే ఆ పది లక్షలే యాభై లక్షలు అవుతాయి, ఆ పది లక్షలు కోటి రూపాయలు అవుతాయి. సో జస్ట్ చూడండి, సింపుల్ లాజిక్, రెండు లక్షల ఎనభై వేలు పెడితే ఇప్పుడు పదకొండు లక్షల పదివేలు సంపాదించాడు ఆయన జస్ట్ ఆరేళ్ళ గ్యాప్లో. ఇంకే బిజినెస్లో వస్తుందండి ఎంత అమౌంట్? ఇవి మన లక్ బాగుండి భూమిని భూమి కొనుక్కుంటే రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే అవి కూడా పెరగచ్చు, పెరుగుతాయి కూడా. లేదంటే బంగారం, ఇవంటే గ్యారంటీ మనకి. మనం ఇంకా బయట ఎక్కడెక్కడో ఏవో బిజినెస్లు చేస్తాము, షేర్స్లో పెడితే ఇవన్నీ గ్యారంటీలు, బట్ ఇవన్నీ గ్యారంటీ. కాబట్టి ఇప్పటికైనా నా మాట విని బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఉంది కదా, మళ్ళీ తగ్గిపోదని గ్యారంటీ లేదా? తగ్గొచ్చు. డెబ్బై ఐదు వేలు అయితే డెబ్బై వేలకి రావచ్చు కొన్ని రోజులే, మళ్ళీ ఈ డెబ్బై వేలు ఎనభై వేలు అయిపోద్ది. నాకు తెలిసి next one and half year two ఇయర్స్లో లక్ష రూపాయలు అయితే ఉంటుంది పక్కా బంగారం. బంగారం మీద పెట్టిన వాళ్ళు, భూమి మీద పెట్టిన వాళ్ళు ఎప్పటికీ లాస్ అవ్వరు, ఎప్పటికీ నష్టపోరు. కాబట్టి మీరు బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. మీకు ఎప్పుడైనా ఏదైనా ఒక రూపాయి కలిసి వస్తే బంగారం వల్ల ఈ కింగ్ సతీష్ చెప్పడం వల్ల జరిగిందని నన్ను ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చాలు, అంతకుమించి ఏమొద్దు. సో మీ శ్రేయోభిలాషిగా నేను చెప్తున్నాను, ఆ బిజినెస్లో అంత కొంత అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీ ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుర్తుంది కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాబాయ్, టాటా.